Hello, welcome to tricks Vidyalayam. ఈరోజు ఇండియన్ పాలిటీలో భాగంగా ఆర్థిక సంఘం చైర్మన్లు మరియు అమలు కాలాన్ని కోడ్ రూపంలో ఏ విధంగా గుర్తుంచుకోవాలనేది ఈ వీడియో. అయితే చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోను లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ తోటే నేను తర్వాత వీడియోను అప్లోడ్ చేయగలుగుతాను. అయితే ఇండియన్ పాలిటీలో ఇంపార్టెంట్ టాపిక్స్ పై మీకు ఏమైనా కోర్స్ కావాలంటే ఆ టాపిక్స్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక టాపిక్లోకి వచ్చేసి ఆర్థిక సంఘం ఫైనాన్స్ కమిషన్ చైర్మన్స్ను మరియు కాలాన్ని అమలు కాలం ఏ విధంగా గుర్తుంచుకోవాలనేది ఈ యొక్క కోడ్ వచ్చేసి యోగి సంతలో విజయ్ సబ్బును కిషోర్కు విక్రయించాడు. యోగి సంతలో విజయ్ సబ్బును కిషోర్కు విక్రయించాడు. యోగి అనే సంతలో, యోగి అనే పేరు గల సంతలో విజయ్ సబ్బును కిషోర్కు విక్రయించాడు. మళ్ళీ ఒకసారి చూద్దాం. ఫైనాన్స్ కమిషన్ చైర్మన్స్ను మరియు అమలు కాలాన్ని గుర్తుంచుకోవడానికి కోడు యోగి సంతలో విజయ్ సబ్బును కిషోర్కు విక్రయించాడు. ఇక్కడ యోగి అంటే కేసీ నియోగి. కేసీ నియోగిలో యోగి ఉంది కాబట్టి యోగి అంటే కేసీ నియోగి. ఒకటి అంటే ఒకటో ఆర్థిక సంఘం. ఒకటో ఆర్థిక సంఘం చైర్మన్ కేసీ నియోగి. మరలా ఒకటి అంటే 1951లో ఒకటిలో ఈ యొక్క సంఘం ఏర్పాటైంది. అమలు కాలం ఒకటిలో ఏర్పాటైంది కాబట్టి 1952 57 కాలంలో ఈ యొక్క ఆర్థిక సంఘం అమలు సంవత్సరాలుగా గుర్తుపెట్టుకోవాలి. 52 నుంచి 5 సంవత్సరాలు కలిపితే 57. 1952 57 మధ్య కాలంలో ఈ యొక్క మొదటి ఆర్థిక సంఘం అమలు కాలంగా గుర్తుపెట్టుకోవాలి. రెండోది సంత. సంత అంటే కే సంతానం. సంతానంలోని సంత అంటే పదం ఉంది కాబట్టి సంత అంటే కే సంతానం. రెండు అంటే రెండో ఆర్థిక సంఘం. రెండో ఆర్థిక సంఘం చైర్మన్ కే సంతానం. ఈ యొక్క సంఘం 1957 62 అమలు కాలంగా గుర్తుంచుకోవాలి. 52 57 తర్వాతే 57 62 మధ్య 5 సంవత్సరాల గ్యాప్ ఉంటుంది. తర్వాత విజయ్ అంటే విజయ్ కేల్కర్. 3 అంటే 13వ ఆర్థిక సంఘం. 3 అంటే 3 కాదు, 13వ ఆర్థిక సంఘం. ఫస్ట్ రెండు ఎక్కువగా అడిగే ఛాన్స్ ఉంది. తర్వాత 13 నుంచి అడిగే ఛాన్స్ ఉంది కాబట్టి డైరెక్ట్గా మనం 13లోకి వెళ్ళాము.
3 అంటే 13వ ఆర్థిక సంఘం. 13వ ఆర్థిక సంఘం చైర్మన్ విజయ్ కేల్కర్. తర్వాత సబ్బు. సబ్బు అంటే వైవి సుబ్బారెడ్డి. సుబ్బారెడ్డిలోని సుబ్బ సబ్బు మ్యాచ్ అయింది కాబట్టి సబ్బు అంటే వైవి సుబ్బారెడ్డి అని గుర్తుంచుకోవాలి. 4 అంటే 14వ ఆర్థిక సంఘం. 4 అంటే 4 కాదు, 14వ ఆర్థిక సంఘం. 14వ ఆర్థిక సంఘం చైర్మన్ వైవి సుబ్బారెడ్డి. తర్వాత కిషోర్ అంటే నందకిషోర్ సింగ్ లేదా ఎన్కేఎస్ సింగ్. నందకిషోర్ సింగ్. కిషోర్ కిషోర్ మ్యాచ్ అయింది కాబట్టి కిషోర్ అంటే నందకిషోర్ సింగ్ అని గుర్తుంచుకోవాలి. 5 అంటే 15వ ఆర్థిక సంఘం. 15వ ఆర్థిక సంఘం చైర్మన్ నందకిషోర్ సింగ్ లేదా ఎన్కేఎస్ సింగ్. ఈ యొక్క కమిషన్ అమలు కాలం 2020-25గా గుర్తుంచుకోవాలి. 15వ ఆర్థిక సంఘం కాబట్టి 5 5 మ్యాచ్ అవుతుంది. 2020 2025గా గుర్తుంచుకోవాలి. ఇది ఇంపార్టెంట్. తర్వాత విక్రయించాడంటే విందు, విక్ర విందు కలిసింది కాబట్టి విందు అంటే అరవింద్ పనగరియా. అరవింద్ పనగరియా. 16, 6 అంటే 16వ ఆర్థిక సంఘం. 6 అంటే 6 కాదు, 16వ ఆర్థిక సంఘం. 16వ ఆర్థిక సంఘం చైర్మన్ అరవింద్ పనగరియా. ఈ యొక్క కమిషన్ అమలు కాలం 2025-30గా గుర్తుంచుకోవాలి. 15 ఆర్థిక సంఘం 2020 2025 కాబట్టి తర్వాత 16 ఆర్థిక సంఘం 2025 2030గా గుర్తుంచుకోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మరిన్ని Indian polity tricks, AP history tricks, Telangana movement, Telangana history, Indian history, speed maths, general science tricks and course కోసం మా ఛానల్ ప్లేలిస్టులు చూడండి.